రాజకీయంగా ఏ స్థాయికి దిగినా నియోజకవర్గ ప్రజల సేవలోనే ఉంటారని మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. రాజకీయంగా ఏ స్థాయికి ఎదిగినా నియోజకవర్గ ప్రజల సేవలోనే ఉంటారని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. టీడీపీ పాలకొల్లు నియోజకవర్గ మినీ మహానాడు పూలపల్లి సమీపంలోని SSS కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ విగ్రహానికి మాజీ ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్, నియోజకవర్గ పరిశీలకుడు పెచ్చేటి చంద్రమౌళి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఇటీవల మృతి చెందిన టీడీపీ నాయకులు, కార్యకర్తల మృతికి 2 నిమిషాల పాటు సంతాపం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రి రామానాయుడు మాట్లాడుతూ గొలుసు రహదారుల అభివృద్ధి, డయాలసిస్ కేంద్రం ఏర్పాటు, టిడ్కో ఇళ్ల అప్పగింత, పట్టణంలో పార్కుల అభివృద్ధి, డ్రైన్లలో పూడికతీత వంటి అభివృద్ధి పనులు చేస్తున్నట్లు వివరించారు. కూటమి నాయకులు, కార్యకర్తలు ప్రతిపక్షాల విమర్శలను సామాజిక మాధ్యమాల వేదికగా తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు.
నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు వెల్ఫేర్ గురించి. జగన్మోహన్ రెడ్డి గారి నోటిలోంచి వెల్ఫేర్ అంటే సంక్షేమం గురించి మాట్లాడుతూ ఉంటే నాకు అనిపించింది దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుగా అనిపించింది. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే 5 సంవత్సరాలు ఆయన పరిపాలన చూస్తాం మనందరం కూడా. Fake button, fake welfare, fake CM. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలనంతా కూడా fake welfare, fake button, fake CM Jaganmohan రెడ్డిని ఎందుకు చెప్తూ ఉన్నానని అంటే మోసకారి సంక్షేమం ఏదైతే ఉందో దాన్ని ఒక్కసారి మీరందరూ కూడా గుర్తు చేసుకోండి. ఆ రోజు ఏదైతే రైతు భరోసా పేరు చెప్పి పిఎం కిసాన్ అని చెప్పి 6,000 రూపాయలు ప్రధానమంత్రి గారు ఇస్తారు ప్రతి సంవత్సరం కూడా. ప్రధానమంత్రి గారు పిఎం కిసాన్ కింద ఆ వాయిదా 2,000 రూపాయలు రైతుల అకౌంట్లో పడిపోయినాయి. రైతుల అకౌంట్లో పడిపోయిన తర్వాత రోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల అకౌంట్లోకి 2,000 పంపిస్తున్నానని బటన్ నొక్కుతాడు. అంటే ఎంత ఫేక్గా కాదా ఇది? ఆల్రెడీ అప్పటికే ఒక రోజు ముందుగానే నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మనకి అకౌంట్లోకి డబ్బులు వచ్చేసాయి రైతులకి. అంటే వచ్చేసినటువంటి సొమ్ము కూడా ఈయన మళ్ళీ దానికి ఒక పేపర్లో పెద్ద అడ్వర్టైజ్మెంట్ వేసుకుని, టీవీలో ఒక అడ్వర్టైజ్మెంట్ పెట్టుకుని, ఒక ఫేక్ బటన్ నొక్కి మళ్ళీ మనల్ని మోసం దగా. అందుకే fake button, fake welfare, fake CM అన్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. అదేవిధంగా ఆ రోజు మీ అందరికీ తెలుసు అమ్మఒడి మనందరం కూడా చూస్తాం. ఆ రోజు భారతీరెడ్డి గారు వాడ వాడకి ప్రచారం చేస్తూ ఇద్దరు బిడ్డలకి 2 15 30,000 రూపాయలు ఇస్తానని ఆ రోజు భారతీరెడ్డి వాడ వాడకి ప్రచారం చేసింది. కానీ అధికారంలోకి వచ్చాక మాట తప్పి మడమ తిప్పి ఇద్దరు కాదని చెప్పి ఒకళ్ళకే ఇచ్చారు. మనం ఒకళ్ళకి ఇవ్వడం కూడా 15,000 అని చెప్పి మళ్ళీ దాన్ని మీ అందరికీ తెలుసు 14,000 చేశారు. తర్వాత మళ్ళీ 13,000 చేశాడు. లాస్ట్కి వచ్చేట కొంతమందికి 7,000 రూపాయలు అందినటువంటి పరిస్థితి. ఇంకా ఎంత అన్యాయం అని అంటే 5 సంవత్సరాల్లో మళ్ళీ మీ అందరికీ కూడా ఒక సంవత్సరం ఎగ్గొట్టేసినటువంటి పరిస్థితి. మరి అటువంటి వ్యక్తి ఈరోజు మరి fake welfare, fake button, fake CM అనడంలో అతిశయోక్తి ఏమీ లేనిటువంటి పరిస్థితి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. ఆయనకు ఉన్నది ఇద్దరే అమ్మాయిలు, డబ్బు సంపాదన అవసరమే ఉంది. అందుకంటే అప్పటికే తండ్రి అధికారాన్ని పెరిగిన అప్పటికే 1,00,000 కోట్లు సంపాదించాడు. 16 నెలలు జైల్లో ఉన్నాడు, 11 షార్ట్ షీట్లు ఏ1గా ఉన్నాడు. ఇంకెప్పుడు డబ్బుల జోలికి పెద్ద పోడేమో అనుకున్నా, కానీ ఇంకా రక్తాన్ని రుచి మరిగినటువంటి పులి ఏ రకంగా అయితే వేటాడుతుందో ఆ రకంగా డబ్బు పిచ్చి మీద ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు అట్లా దోచుకున్నాడు. అందుకే మళ్ళీ ఈ రోజు లూటీ దోపిడీ కోసమే మిమ్మల్ని మభ్య పెడుతూ ఉన్నాడు. భయం మభ్య పెడుతూ ఆయనకు ఒక భయం, ఎందుకంటే 9 నెలల్లోనే ఇన్ని కార్యక్రమాలు అభివృద్ధి చేసి సంక్షేమం చేస్తా ఉన్నారు, పోలవరం కడతా ఉన్నారు, అమరావతి కడతా ఉన్నారు, స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ నిలిపేశారు, రైల్వే జోన్ తెచ్చారు, పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. మళ్ళీ ఇన్ని సంక్షేమం ఇంత అభివృద్ధి జరుగుతూ ఉంటే మళ్ళీ రేపు తల్లికి వందనం ఇస్తే మా పరిస్థితి ఏంటి? అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తే మా పరిస్థితి ఏంటి? ఉచిత బస్సు మహిళలకు ఇస్తే మా పరిస్థితి ఏంటి అని భయం పట్టుకుని మళ్ళీ ఇది ఎవరు ఎవరు అని విష ప్రచారం చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎంత వద్దన్నా, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎంత గింజుకున్నా తల్లికి వందనం ఇచ్చి తీరతాము. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు ఇచ్చి తీరతాము. తప్పదు నీకు శిక్ష జగన్మోహన్ రెడ్డి. అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు ఇచ్చి తీరతాము రైతుకి. రేపు ఆగస్టు 15కి మా ఆడపడుచులకి ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం ఇచ్చి తీరుతాం. మరి ఇన్ని సంక్షేమ ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ 9 నెలల్లోనే చేశారు. ఇవి కూడా చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి రాష్ట్రంలో పుట్టగతులుండవు. మొన్న 11 సీట్లు వచ్చాయి. ఇవన్నీ అమలు చేస్తే ఒక్క సీటు కూడా రాదనేటువంటి భయంతో బెంగతో విష ప్రచారం చేస్తూ మిమ్మల్ని మళ్ళీ ఒక్కసారి మభ్యపెట్టాలని చూస్తున్నాడు. అందరూ గమనించండి. ఎందుకంటే మొన్న మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అంటే ఒక భూతం. మొన్న 2024లో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి భూతాన్ని సీసాలో పెట్టి బిరడా పెట్టి బిగించారు మీరు. మళ్ళీ సీసాలోంచి బయటికి రావాలనే ప్రయత్నం చేస్తుంది ఆ భూతం. అరుంధతి సినిమా ఆ రోజు పశుపతి, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ అటువంటి వ్యక్తి కనుక మళ్ళీ ఆ బిరడా తీసుకుని సీసాలోంచి వస్తే, ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అక్కడ నరేంద్ర మోడీ గారు వచ్చారు కాబట్టి ఈ రోజు మనం ఈ ప్యాంటు సొక్కాలు బట్టలు వేసుకున్నాం. అదే జగన్మోహన్ రెడ్డి తప్పు జారి మొన్న వచ్చుంటే గోసిగడ్డు కూడా మనకు ఉండేది కాదు ఈ రాష్ట్రానికి. అటువంటి వ్యక్తులు మన గురించి మాట్లాడడం హాస్యాస్పదం అని చెప్పి తెలియజేసుకుంటూ.